No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన rich water double body heavy bone power, అలాగే చాలా అంటే చాలా మంచి బ్లడ్ లైన్, పెద్ద లైన్కి సంబంధించిన పెట్టలను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. మీకు ఈ వీడియోలో కొన్ని పెట్టల్ని శాంపిల్గా అయితే చూపించడం జరుగుతుంది. మొత్తం ముప్పై ఐదు పెట్టలు అయితే సారీ ఫ్రెండ్స్ ముప్పై పెట్టలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం ముప్పై పెట్టలు అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ ఇదే క్వాలిటీలో ఉంటాయండి. అన్ని రంగులు అయితే అవైలబుల్గా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అడ్రస్ వచ్చేసి మనీ ఫార్మ్స్ ఫ్రెండ్స్, కాకినాడ గురజనపల్లి దగ్గర, కాకినాడ దగ్గర గురజనపల్లి మనీ ఫార్మ్స్ నుండి ఈ పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. పెట్టలు మాత్రం టాప్ క్వాలిటీకి సంబంధించిన పెట్టలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. వయసులో వచ్చేసి పద్దెనిమిది నెలలు, సంవత్సరంన్నర వీటికి వయసులుగా చెప్తున్నారు. కొన్ని పెట్టలు రెండు సార్లు, కొన్ని పెట్టలు మూడు సార్లు గుడ్లు పెట్టాయని చెప్తున్నారు. వెయిట్లు కూడా మూడు నుండి నాలుగు కేజీలు, ఒక పెట్ట వచ్చేసి మూడు, కొన్ని పెట్ట వచ్చేసి మూడున్నర, యావరేజ్గా నాలుగు కేజీల వరకు ఉంటాయని చెప్తున్నారు. అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పెట్టలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వీటి యొక్క అవుట్పుట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ అయితే వీటికి వచ్చిన అవుట్పుట్ని మన ఛానల్లో సుమారుగా ఒక యాభై పిల్లల్ని అయితే మనం అయితే సేల్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా బాగున్నాయి పెట్టలు కూడా, మంచి బ్లడ్ లైన్ సంబంధించిన పెట్టలుగా బ్రదర్ అయితే మనతో వివరించడం జరిగింది. మొత్తం ముప్పై పెట్టలు అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్క పెట్ట ధర వచ్చేసి నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పెట్ట ధర నాలుగు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. అడ్రస్ వచ్చేసి మనీ ఫార్మ్స్ అండి, కాకినాడ దగ్గర గురజనపల్లి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను. బ్రదర్ పేరు వచ్చేసి దుర్గా ప్రసాద్ గారు. కావాలి తీసుకోవాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.